ఎస్, ఒక నిమిషం అండి.
నిద్ర డిస్టర్బ్.
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. వెంకటేశ్వర రెడ్డి గారు
గుడ్ మార్నింగ్ అమ్మా.
గుడ్ మార్నింగ్ అండి.
ముందుగా good morning good morning. Hello
Sir, మీ ఆడియో చాలా డిస్టర్బ్ అవుతోంది, ఎందుకంటే సిగ్నల్ సరిగా లేదు, ప్రాబ్లం కనిపిస్తోంది.
సిగ్నల్ ప్రాబ్లం ఏదో ఉంది,
ప్లీజ్
వినపడుతుందా?
చెప్పండి.
వినపడుతుందా అమ్మా?
వినిపిస్తుంది వెంకటేశ్వర రెడ్డి గారు, చెప్పండి.
వినపడుతుందా? వినపడుతుందా?
వెంకటేశ్వర రెడ్డి గారు ప్లీజ్ ఒకసారి నెట్ సిగ్నల్ చూసుకోండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, ఎందుకంటే నెట్ ఇష్యూ అనేది బాగా కనిపిస్తోంది, డిలే కూడా ఉంది ఆడియో.
హలో, వినపడుతుందా? ఇప్పుడు ఓకేనా అమ్మా? వినపడుతుందా?
ప్లీజ్
చెప్పమనండి.
నా ఆడియో మీకు వినిపిస్తుందా?
వినపడుతుందా అమ్మా?
ఎస్ చెప్పండి చెప్పండి. ఓకే రైట్, నెట్ ఇష్యూ బాగా కనిపిస్తోంది, ఎందుకంటే అసలు అర్థం కావట్లేదు, రీచ్ అవ్వడానికి కూడా చాలా ప్రాబ్లం కనిపిస్తోంది.
అవును, నెట్ సిగ్నల్స్ ప్రాబ్లం.
సుజాత గారు గుడ్ మార్నింగ్ అండి. Hello
Madam good morning madam.
ఇప్పుడు ఓకేనా అమ్మా? హలో,
వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక్కసారి మీ సిగ్నల్ ఇష్యూ చూసుకోండి, ఎందుకంటే చాలా డిస్టర్బ్ అవుతోంది, డిలే ఉంది, మీ ఆడియో కూడా బ్రేక్ అవుతోంది.
ఇప్పుడు ఓకేనమ్మా?
ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ కూటమి మెంబర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, మీ యొక్క అభిప్రాయం కూడా తప్పకుండా తీసుకుంటాను. సుజాత గారు, ఎస్ అనుకున్న దాని ప్రకారం ముందుకైతే వెళ్తున్నారు,
Madam madam ముందుగా ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులకు, inews వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి మేడం.
చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. ఇదివరకు ఇప్పటికీ అంటే టీడీపీ ఒంటరిగా పోటీ చేసినప్పటికీ కూటమి విజయానికి చాలా తేడా అయితే కనిపిస్తోంది. దానికి గల కారణాలు కూడా మీకు తెలిసి ఉండొచ్చు. అదేవిధంగా ఈరోజు చెప్పినటువంటి మాట ఫస్ట్ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి, మెగా డిఎస్సి తర్వాత పెన్షన్ పెంపు ద్వారా ముందుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్. ఈరోజు పిఠాపురానికి కూడా వెళ్ళబోతున్నారు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఏంటి మీ అభిప్రాయం ఏంటి? ఇంకా ఏదైనా ఆశిస్తున్నారా? ఏదైనా మార్పులు చేర్పులు కావాలని చెప్పి ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ చెప్తుంటారు కాబట్టి మీరు ఇంకేదైనా కొత్తదనం కోరుకుంటున్నారా?
మేడం, ఆ, వృద్ధులకి అలాగే దివ్యాంగులకి అలాగే రిటైర్ అయిన ఉద్యోగులకు కానీ అలాగే పెన్షన్ మీద ఆధారపడి ఫస్ట్ తారీఖు అనగానే పెన్షన్ వస్తుంది అని ఎదురు చూసే ఎంతో మంది ఆశావాహులకి ఈ రోజు నిజంగా ఒక పండగలాగా ఈ రోజు మన ఏపీలో చూ చూడడం జరుగుతుంది. అంటే గత ప్రభుత్వంలో ఒకటో తారీఖు అంటే చాలా మంది భయపడే పరిస్థితి. ఎందుకంటే ఆ ఒకటో తారీఖు రాగానే ఒక ఉద్యోగులు కానీ ఇంకా మిగిలిన వారు కానీ వారు చెల్లించాల్సిన బకాయిలు కానీ అలాగే కట్టాల్సిన ఈఎంఐల గురించి కానీ చేయాల్సిన ఖర్చుల గురించి కానీ ప్రతి కుటుంబానికి ఒక లెక్క అంటూ ఆ ఫస్ట్ వీక్ లోనే ప్రతి కుటుంబానికి ఒక ఫస్ట్ వీక్ లోనే చాలా ఉన్న వచ్చిన ఆదాయంలో ఖర్చులన్నీ ఫస్ట్ వీక్ లోనే వెళ్ళిపోతాయి. అలాంటిది గత ప్రభుత్వంలో ఉద్యోగుల విషయంలోకి వస్తే, నేను పెన్షన్ల దగ్గరకు వస్తాను, ఉద్యోగుల విషయం వస్తే ఒకటో తారీఖుకి జీతాలు రాక ఈఎంఐలు డిఫాల్టర్స్ అయ్యి ఎన్నో ఇబ్బందులు పడిన పరిస్థితులు గత ఐదు సంవత్సరాల్లో చూస్తే కనుక ఈ రోజు ఒకటో తారీఖు రాగానే జీతాలు కానీ అలాగే పెన్షన్లు కానీ ప్రతి ఒక్కరి ఇంట్లో సంతోషాన్ని నింపే పరిస్థితులు ఈ రోజు కనిపిస్తున్నాయి. ఇందాక నాగార్జున గారు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు chandrababu నాయుడు గారు కానీ వారే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయాల్సిన అవసరం ఏముంది అని అంటే దానికి మా సమాధానం ఏంటంటే ప్రతి నెల chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వెళ్ళి పంపిణీ చేస్తారని కాదండి. మొదటిగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈ ఈ నెల పెన్షన్ పంపిణీ చేస్తున్నారు కాబట్టి ప్రారంభంగా వారిద్దరు వెళ్ళి అటు లోకేష్ గారు కానీ వారు వెళ్ళి ఆ ప్రారంభంగా ఒక శుభ సూచకంగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక కొన్ని కుటుంబాలకి వాళ్ళు ఇచ్చి మిగిలినవన్నీ సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయడం జరుగుతుంది. అలానే ప్రతి నెల పవన్ కళ్యాణ్ గారు కానీ chandrababu నాయుడు గారు కానీ వెళ్ళరండి. ఇది ఒకటి ఆర్భాటం కోసమో లేదంటే ప్రచారం కోసమో వెళ్ళి చేసింది అని అనుకోవడానికి లేదండి. వారే స్వయంగా ఒక రెండు మూడు కుటుంబాలతో ప్రారంభించి తర్వాత మిగిలిన ఉద్యోగులతో కంటిన్యూ చేస్తారు. ఇంకొకటి ప్రచారం కోసం అనుకుంటే పెద్ద పెద్ద సభలు పెట్టి అదే
ఎవరైనా అంతే, ప్రతి ఒక్కరికి సీఎం లేదంటే డిప్యూటీ సీఎం వెళ్ళివ్వాలని చాలా కష్టతరమైన పని. దానికి ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు రెండు ఇద్దరు లేదంటే ముగ్గురికి ఇస్తూ ఉంటారు, మిగిలింది కింది స్థాయి అధికారులు చేస్తూ ఉంటారు.
అదే అది సాధ్యమయ్యే విషయం కూడా కాదు. అంతే అండి. అలాగే ప్రచారం కోసం అనుకుంటే కనుక పెద్ద పెద్ద సభలు పెట్టి కొన్ని కోట్ల ఖర్చు పెట్టి సభలు పెట్టి ఈ రోజు నుంచి పెన్షన్ పండగ అని చెప్పి ఒక ప్రభుత్వ ధనాన్ని వృధా చేసే ప్రయత్నం అయితే చేయలేదనే చెప్పుకోవాలి. వీరు ఇద్దరు ప్రారంభించారు. అది కూడా మార్నింగ్ వెళ్ళడానికి అంటే మేము అనుకునే రీజన్ ఏంటంటే అటు ట్రాఫిక్ ని నియంత్రించే సమస్య కావచ్చు, అలాగే chandrababu నాయుడు గారికి ఉన్న షెడ్యూల్ కావచ్చు, మేబీ దానివల్ల కూడా పొద్దుటే వెళ్ళి వారికి పెన్షన్ అందజేసి ఒకటి రెండు కుటుంబాల కంటే అండి తర్వాత ఆయన వెనక్కి వెళ్ళిపోతారు, మరి తిరిగి మిగిలినవి ఉద్యోగస్తులు పంపిణీ చేస్తారు. కాబట్టి ఆ రెండు కుటుంబాలకి ముందు ఇన్ఫార్మ్ చేసి
అంటే ప్రతి నెల ఏ టైం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
గతంలో ఆరు గంటలకి తలుపు తట్టి ఇచ్చేవారని చెప్పి చెప్పేవారు.
మామూలుగా టైం
ఇప్పుడు మీ గవర్నమెంట్ ప్రతి నెల ఓకే ఇది స్టార్టింగ్ ఈ నెల నుంచే పెంచిన పెన్షన్ కాబట్టి ఈరోజు ఈ విధంగా ఇచ్చారంటున్నారు. నెక్స్ట్ మంత్ నుంచి
మేడం మార్నింగ్ నాలుగింటి ఇచ్చారా లేదంటే ఐదింటికి ఇచ్చారా పదింటికి ఇచ్చారా అన్న దానికంటే కూడా క్రమం తప్పకుండా ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ వెళ్తుందా లేదా, అలాగే పెన్షన్ కి అర్హులైన వాళ్ళని వేరే వేరే కారణాలు చెప్పి పెన్షన్లు తొలగించకుండా ఉండడం, అలాగే వారిని ఒక నెల అందుబాటులో లేకపోతే మీ పెన్షన్ కట్ అయిపోతుందని చెప్పడం, మీరు రాష్ట్రంలోనే వేరే ప్లేస్ లో ఉండి పెన్షన్ తీసుకునే పరిస్థితులు లేకుండా తీసుకురావడం, ఇవన్నీ ప్రజలకు ఇబ్బంది పడేవండి. నిజంగా నాకు ఆ నాలుగింటికి ఇచ్చారా, ఆరింటికి ఇచ్చారా, ఏడింటికి ఇచ్చారా, గంటల తేడాతోటి ఎవరికి ఇబ్బంది ఉండదండి. ఏ ప్రజలకు కూడా ఇబ్బంది ఉండరు. ప్రజలు కూడా ఆ విషయాల్లో ఎటువంటి అభ్యంతరాలు పెట్టరు. మీరు ఒక రెండు నెలల్లో ఒక నెలలో అంటే ఆరోగ్యం బాగాలేక ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తల్లిదండ్రులకి మీరు ఈ నెల తీసుకోలేదు కాబట్టి మీకు పెన్షన్ ఇవ్వను అని చెప్పడం, అలాంటి వాటికి ప్రజలు ఇబ్బంది పడతారు, బాధపడతారు, ఆ పార్టీల మీద వ్యతిరేకత వస్తుందండి. అంతేగాని ఒక మార్నింగ్ టెన్ వరకు పంపిణీ చేసినా లేదంటే ఫస్ట్ రోజు ఈవినింగ్ వరకు పంపిణీ చేసినా కూడా ప్రజలకు అలాంటి విషయాలు ఏమి ఇబ్బంది ఉండదండి, వాళ్ళకి కష్టం ఉండదు.
అదే కోరుకుంటున్నారు. నాగార్జున గారు చెప్పిన పాయింట్ కూడా అదే, ఈ సమయానికే వెళ్ళి ఇవ్వాలి, నిద్ర లేవగానే బెడ్ మీదే ఇవ్వాలనే దానికి కాదు, ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉంటుంది కదా అనేది.
ఈ రోజు ప్రారంభం కాబట్టి ఈ రోజు ఈ రోజు ప్రారంభం కాబట్టి మేడం ప్రారంభం కాబట్టి వెళ్ళి ఒకటి రెండు కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. ప్రతిసారి అలాగే నాలుగింటికి ఐదింటికి వారిని నిద్ర లేపైతే ఇచ్చే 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 పరిస్థితి ఉండదండి.
వాలంటీర్ వ్యవస్థ గురించి ఏం చెప్తారు? గతంలో ఇచ్చింది వాలంటీర్స్ కదా, వాలంటీర్స్ అనే కొత్త వ్యవస్థను తీసుకొచ్చారు.
అవునండి.
ఈ పెన్షన్స్ ఇవ్వడానికి అనేక అనేక పనులు చేయడానికి వాలంటీర్స్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. మీరు అసలు వాలంటీర్ వ్యవస్థే వద్దు అన్న దాంట్లో ఫస్ట్ మీ పార్టీ అధినేత జనసేన అధినేత డిప్యూటీ సీఎంఏ తెర మీద తీసుకొచ్చారు, వాలంటీర్స్ ఈ విధంగా చేస్తున్నారని. వారాహి I think second విడత యాత్రలో భాగంగా, రెండో యాత్రలో భాగంగా సెకండ్ షెడ్యూల్లో ఈ ఏదైతే వాలంటీర్స్ వ్యవస్థ ముప్పై వేల మంది ముప్పై ఐదు వేల మంది మహిళలు అదృశ్యమవుతున్నారు, ఈ డేటా అంతా తెలంగాణకు చేరుతోంది, ఇక్కడ ఆఫీస్ పెట్టున్నారు, ఇదంతా చెప్తున్నారు. తర్వాత ఎలక్షన్స్కి వచ్చే టైంకి ఒక కొంచెం మాట మారింది, వ్యవస్థను కంటిన్యూ చేస్తాం, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి రాజీనామాలు చేసిందే పక్కన పెట్టండి పోనీ కొద్దిసేపు. రాజీనామాలు చేసిన వారు ఆ పార్టీకి వేరే పార్టీకి అనుకూలంగా ముందుకెళ్లారు కాబట్టి రాజీనామాలు చేశారని. ఈ రోజు వాలంటీర్ ఎక్కడున్నారంటే ఎక్కడ కనిపించట్లేదు, సచివాలయ సిబ్బంది త్రూనే చేపిస్తున్నారు. మరేంటి వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్స్ ఉంటారా? వారికి ఏదైనా వేరొక పని ఏమన్నా అప్పచెప్పబోతున్నారా ఏంటి? వారు కూడా చూస్తూ ఉంటారు కదా.
Subject to correction madam, Pawan Kalyan గారు వాలంటీరు వద్దు అని చెప్పలేదండి. వాలంటీర్ల ద్వారా అంటే వారికే తెలియకుండా, వాలంటీర్లు కూడా అందులో దోషులు కాదండి, వారికే తెలియకుండా వారు తీసుకొచ్చిన డేటాని వారితో డేటా అక్రమంగా కలెక్ట్ చేయించి ఆ తీసుకొచ్చిన డేటా ఏదైతే ఉందో తెలంగాణలోని నానక్రామ్గూడలో ఉన్న ఒక ఆఫీస్ లో ఆ డేటా అంతా స్టోర్ చేసి అది అక్కడి నుంచి కొన్ని సంఘ విద్రోహ శక్తుల చేతిలోకి ఆ డేటా వెళ్ళడం ద్వారా ఆ రాష్ట్రంలో చాలా అరాచకాలకి అది శ్రీకారం చుడుతుంది. మహిళలు మిస్సింగ్ కానీ, అలాగే చాలా మంది విద్యార్థులు ఆ తప్పుడు అలవాట్లకి లోనవడం కానీ, ఆ మద్యం కానీ, గంజాయి కానీ, బానిసలుగా కావడం కానీ, ఎన్నో రకాల, అంటే ఒక ఇంట్లో ఉన్న గుట్టు పక్కింటికి కూడా తెలియకుండా కుటుంబాలు మెయింటైన్ చేస్తుంటాయండి. అలాంటిది ఒక ఇంట్లో ఉన్న ప్రతి ఇన్ఫర్మేషన్, అంటే వాళ్ళు ఏం చదువుకున్నారు, ఏం ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ వర్కింగ్ టైమింగ్స్ ఏంటి, ఎంత సంపాదిస్తున్నారు, ఒంటరి మహిళలు ఎంతమంది ఉన్నారు, విడాకులు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, విడాకులు తీసుకోకుండా కూడా విడిపోయిన భార్యాభర్తలు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి చాలా సున్నితమైన డేటా. అలాగే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు వారు ఖాళీగా ఉన్నారా, ఏదైనా పని చేస్తున్నారా, ఇలాంటి డేటా, ఇలాంటి
ఇదంతా రోజు వినున్నాము, ఇదంతా ఆ రోజు వినున్నాము. సబ్జెక్టు కరెక్షన్ సుజాత గారు, ఏదైతే పవన్ కళ్యాణ్ అందరూ అని చెప్పలేదు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇది జరుగుతుందని చెప్పున్నారు.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను
ఒక్కసారి చెక్ చేయండి ప్లీజ్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అదే విధంగా ప్రెసెంట్ రండి, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ గురించి ఏంటి, మనకి ఇంకా పుంగనూరు ఇష్యూ ఉంది, ప్లీజ్.
పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్, మీకు ఖచ్చితంగా అన్ని చెప్తానండి. ఇప్పుడు అంటే ఇలాంటి డేటా కలెక్ట్ చేయడం వల్ల చాలా సంఘ విద్రోహుల చేతుల్లోకి వెళ్ళిపోయి చాలా మంది మహిళలు మిస్ అవుతున్నారు. ఇది ఎన్సీఆర్బి ఇచ్చిన డేటా ప్రకారం కూడా రేటు ర్యాపిడ్ గ్రోత్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కి ఇప్పటికి మిస్సింగ్ కేసులు అన్నది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. వాలంటీర్లను విమర్శించడం కాదు, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న ఈ అరాచక పని ఈ వాలంటీర్ల మీద పడుతుంది, వారికి తెలియకుండానే వాళ్ళు అందులో చిక్కుకుంటున్నారని మాట్లాడడం జరిగింది. అలాగే దాని తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా రెండు మూడు మీటింగ్ లో చెప్పారు, నేను వాలంటీర్లను విమర్శించట్లేదు, వాళ్ళు యువత, వాళ్ళు ఎంతో అభివృద్ధిలోకి రావాల్సిన ఐదు వేల రూపాయలకి
ఇది కరెక్ట్. ఫస్ట్ టైం చేసిన కామెంట్ లో వాలంటీర్స్ ఇంతమంది చేస్తున్నారు, వాలంటీర్స్ అంతమంది చేస్తున్నారని ఎటువంటి కామెంట్ చేయలేదండి పవన్ కళ్యాణ్. ఎందుకంటే నాగార్జున గారు కూడా ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసుకోండి. ఫస్ట్ టైం చేసిన కామెంట్ లో ఇటువంటి తేడాలు ఏం చెప్పలేదు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా జరుగుతుందని ఒక కామెంట్ చేస్తున్నారు. తర్వాత జరిగినటువంటి రెండు మూడు సభల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం రెండు మూడు సభల తర్వాత కరెక్ట్ చేస్తున్నారు, ఆ వర్డ్ ని కరెక్ట్ చేస్తున్నారు.
వాలంటీర్ వ్యవస్థ అన్నారు కానీ వాలంటీర్ని అనలేదు మేడం, అదే అంటున్నా.
ఇది కాదు కొంతమంది ద్వారా జరుగుతుంది, అందరినీ అనట్లేదు, నాకు వాలంటీర్స్ అంటే ఇది కాదని. నేను ఇప్పుడు స్ట్రైట్ గా అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఎన్డీఏ కూటమిలో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా? గతంలో మాదిరిగా పెన్షన్స్ పంపిణీలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారా చేయరా?
ఒక్క నిమిషం, నన్ను కంప్లీట్ చేయండి మేడం. వాలంటీర్ వ్యవస్థ అన్నారు కానీ వాలంటీర్ల ద్వారా వాలంటీర్లే చేస్తున్నారు అని పవన్ కళ్యాణ్ గారు అనలేదు. ఆ వ్యవస్థ ఎవరు, ఆ వ్యవస్థను నడిపిస్తున్న వ్యక్తుల గురించి అన్నారు. అలాగే ఈ వాలంటీర్లు అందరికీ ఒక ప్రభుత్వ ఉద్యోగులు అంటే వాళ్ళకి రిపోర్ట్ చేయడానికి పైన అధికారి ఉంటారు. మరి ఈ వాలంటీర్లు ఎవరికి రిపోర్టింగ్, వాళ్ళ వాళ్ళు తప్పులు చేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ అన్నది కూడా పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది.
ఓకే సుజాత గారు, పాయింట్కి రండి, సమయం లేదు ప్లీజ్. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థకి ఏంటి సమాధానం, వాలంటీర్స్కి ఏంటి సమాధానం?
అలాగే ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ తీసేస్తారని ఏం చెప్పలేదండి. వాలంటీర్లకు ఇంకా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఆ వాళ్ళకి జీతం కూడా పెంచుతామని చెప్పారు.
ఉపాధి పెంచుతామని చెప్పారు.
వాలంటీర్ ని ఇదివరకు ప్రభుత్వం తప్పుగా ఉపయోగించుకున్న తీరు నుంచి మార్చి వాళ్ళని కరెక్ట్ గా ప్రభుత్వం విధులకి అంటే ఒక న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళతోటి విధులు నిర్వర్తించేలాగా చేస్తూ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తారండి. కాకపోతే ప్రభుత్వం చేసిన అరాచకాల్లో వాళ్ళకి వాళ్ళని వాళ్ళకి దానికి బలిపశువులను చేయకుండా వాళ్ళతో సరైన అంటే చట్టపరమైన విధంగా ప్రభుత్వ పనులు అయితే చేయించుకోవడానికి వాలంటీర్లని ఉపయోగించుకుంటారండి.
మీరు అన్ని విషయాల గురించి ప్రస్తావించారు కాబట్టి సుజాత గారు, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడారు, ఏపీ ప్రజలందరూ కూడా ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పున్నారు.
ఇంతకు ముందు రాజీనామాలు చెయ్యొద్దు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పండి.
దాంట్లో కొన్ని కుటుంబాలు వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్స్ అండి. ఐదు వేలు వస్తే ఎంతో కొంత వస్తుందని చెప్పి మహిళలు, చదువుకున్న వారు కూడా బయటకు వచ్చారు. మరి మీరేమన్నా పెద్ద మనసు చేసుకొని మేము ఇంకా ఉపాధి అవకాశాలు కల్పించలేకపోయాము కాబట్టి మీకు ఇచ్చిన జీతాలు ఇస్తాము ముందుకెళ్ళనని చెప్పే అవకాశం ఉంటుందా? లేదు ఈ నెలలోనే వారికి తగిన ప్రాధాన్యం ఇచ్చి ఆ విధంగానే వారికి ఒక ప్లేస్ చూపిస్తారా?
వాలంటీర్ మేడం, వాలంటీర్ వ్యవస్థను సమూలంగా ఒక్కసారి వాళ్ళని అందరినీ తీసేసి వాళ్ళందరినీ ఇంట్లో కూర్చోబెట్టేసి మీ ఉపాధి అంతా తీసేస్తామని అనేంత నిర్దాక్షిణ్యంగా పరిపాలన మాత్రం ఖచ్చితంగా ఉండదండి. వాళ్ళకి ఇంకొక రకంగా ఉపాధి చూపించడమా, లేదంటే వారు చేస్తున్న పని మార్చి ఇంకొక పనుల్లో వాళ్ళని నియమ నియమించి వాళ్ళకి ఇచ్చే ఐదు వేల నుంచి పదివేలు పెంచడం అయితే ఖాయం.
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక నిమిషం.
అలాగే అందులో ఉన్న కొంతమంది అంటే చాలా మంది చాలా కేసుల్లో ఉన్నాయి వాలంటీర్ల మీద పడ్డ కేసులు అయితే చూస్తే కనుక
ఇప్పటికే మీకు కేటగిరీలో అయిపోయారు, ఎందుకంటే లక్షకు పైనే వాలంటీర్స్ రాజీనామా చేశారు. వారి పరిస్థితి ఏంటనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వచ్చి మినిస్టర్స్ అడుగుతున్నారు, వాళ్ళైతే కరాఖండిగా కాదు అని చెప్తున్నారు. మిగిలిన వాలంటీర్స్ అయితే ప్రజల కోసమే పనిచేస్తున్నారు కదా. ఒక క్వశ్చన్ అంట వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర నుంచి. వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి.
గుడ్
వాలంటీర్లు ఇప్పుడు రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే
ఎస్ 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 సుజాత్ గారు ఒక్క నిమిషం,
అమ్మా అమ్మా నన్ను ఒక్క నిమిషం మాట్లాడినివ్వండి అమ్మా ప్లీజ్.
కంటిన్యూ అవుతున్నారు. అలాగే అలాగే వాలంటీర్లు
సుజాత గారు
ఒక్క నిమిషం.
రాజీనామా చేసిన వాళ్ళ విషయం ఇది ఒకటి చెప్పేస్తాను సార్, ఇది ఒకటి చెప్పేసిన తర్వాత మీరు మాట్లాడండి సార్.
చెప్పారు చెప్పారు మీ వివరణ చెప్పారు, కొద్దిగా ఆగండి.
ఇది నేను చెప్పేసిన తర్వాత మీరు మాట్లాడండి. ఈ వాలంటీర్ రాజీనామా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నాయో అవి కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయండి. న్యాయస్థానం నుంచి ఎటువంటి తీర్పు వస్తే న్యాయస్థానాలను గౌరవించే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తుందండి.
ఓకే, ఎస్ చెప్పండి.